సో ఎట్టకేలకు ఏపీలో వాలంటీర్లకు అయితే తీపి కబురు చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు తీపి కబురు అయితే చెప్పారు. సాంఘిక సంక్షేమ శాఖ పై సచివాలయంలో నిర్వహించిన సమీక్షలో సచివాలయాలు వాలంటీర్ వ్యవస్థపై చర్చకైతే వచ్చింది. రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాలంటీర్ల సేవలు మరింత సమర్థవంతంగా వినియోగించుకునేలా ఆలోచనలు అయితే చేయాలని ఉద్యోగుల్ని చంద్రబాబు ఆదేశించారు. సచివాలయంలో ఉద్యోగులు వాలంటీర్లందరినీ కూడా ప్రభుత్వం కొనసాగిస్తూ ఉందని, వీరి ద్వారా ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు ఎలా అందించాలన్న అంశంపై సమగ్ర ప్రణాళికను సిద్ధం చేయాలని చెప్పారు. ఈ మేరకు ఈ దిశగా కసరత్తు కూడా చేయాలని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అయితే అన్నారన్నమాట. అయితే ఈయనతో చెప్పారనమాట. మరో సమావేశంలో ఇదే అంశంపై చర్చిద్దామని తెలిపారు. రాష్ట్రంలో ఆర్థికంగా అత్యంత వెనుకబడి ఉండే దళిత వర్గాలకు ఆర్థిక భద్రత కల్పించే అంశంపై కూడా ముఖ్యమంత్రి గారు అయితే డిస్కస్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి ఏంటంటే వాలంటీర్లు ఎవరైతే ప్రజెంట్ ఉన్నారో ఆ వాలంటీర్లు అందరికీ కూడా మరొకసారి మీటింగ్ అయితే పెట్టి వారికి ఫైనల్ అయితే చేస్తామని, వారిని ఏ విధంగా తీసుకోవాలి, వారిని ఏ విధంగా వారి సేవలను ఉపయోగించుకోవాలి అనేది అయితే ఒక క్లారిటీ అయితే ఇస్తామని చెప్పేసి తొందరలోనే వీరికి శుభవార్త అయితే రాబోతుందని చెప్పేసి వాలంటీర్లకు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఆ మంత్రి గారితో అయితే చెప్పడం అయితే జరిగింది ఈ విధంగా వాలంటీర్ వ్యవస్థకు అయితే న్యాయం చేసేందుకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.